హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఉన్నామండి శ్రీ పద్మావతి ట్రెండీ ఫ్యాబీలో అనమాట. అండ్ స్క్రాచ్ వీడియోస్ అండ్ వీరి దగ్గర నుంచి మనము 3-4 అయితే షేర్ చేసాము. అండ్ హ్యూజ్ రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడైతే అసలు దుపట్టాస్లో ఎన్ని వెరైటీస్ ఉంటాయి, ఎలాంటి మనకి ఫ్యాబ్రిక్ ప్రెసెంట్ మార్కెట్లో అవైలబిలిటీలో ఉంది, అన్ని చూసేద్దాము. నేను షాప్ డీటెయిల్స్ అన్ని కూడా వీడియో చూస్తూ చెప్తాను. అండ్ మనకి వచ్చరికి స్పేస్ సిల్క్ అండి. ఇందులో మన సిల్వర్ గోల్డ్ రెండు ఉంటుంది. అండ్ కలర్ చార్ట్ కూడా ఉంటుంది అనమాట. షాప్ నెంబర్ 73, 74. అలానే మనకి విచిత్ర అనమాట. కింద బార్డర్ చూడండి, అంతా కూడా పర్ల్ వర్క్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సిల్వర్ గోల్డ్ అన్నిట్లో ఉంటాయండి. అలానే మనకి వచ్చేసరికి మౌస్, అలానే మనకి వచ్చేసరికి చినాన్ అనమాట. సో అన్నిట్లో మనకి సిల్వర్ ఉంటుంది, గోల్డ్ ఉంటుంది. సో మీకు అన్ని కూడా ట్రెండింగ్ గా కావాలి. అండ్ టిష్యూ బెనారసి చూడండి ఎంత బాగుందో. Cut work dupatta, light colours, dark colours అన్ని అవైలబిలిటీలో ఉంటాయి. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్. ఇప్పుడు నేను మోడల్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఇంతకు ప్రైస్ ఏంటి, ప్రైస్ ఏంటి అనుకుంటే మనకి ప్రైస్ వచ్చేసరికి 500 రూపీస్ నుంచి 1650 రూపాయల వరకు అవైలబిలిటీలో ఉంటాయండి. అసలు ఈ బోర్డర్ చూడండి, మనకి చాలా అంటే చాలా బాగుంది. అండ్ రిచ్ లుక్ లో అయితే బార్డర్ ఉందన్నమాట. అండ్ ఆల్ ట్రెండీ ఐటమ్స్ మీకు శ్రీ పద్మావతి ట్రెండీ ఫ్యాబ్రిలో అయితే అవైలబిలిటీలో ఉంటాయి. ఇది వచ్చేసరికి మనకి హెవీ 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 మనకి జార్జెట్ అయితే వస్తుంది, పట్టు జార్జెట్ అయితే వస్తుందండి. అండ్ కట్ వర్క్ అయితే వస్తుంది. అండ్ ఇది చూడండి మనకి బెనారసి. సో బెనారసి దుపట్టా విత్ మనకి వచ్చేసరికి మీనా బుట్ట అండ్ జార్జెట్ లో కట్ వర్క్ మోతి అయితే వస్తుంది అనమాట. Super super complete trending. And మనకి వచ్చరికి చూడండి అన్ని కూడా అసలు అంటే ఏంటంటే ఫంక్షన్ వేరు చాలా బాగుంది. అండ్ టిష్యూ మెటీరియల్ విత్ బుట్ట, కింద కట్ వర్క్ స్టోన్ కర్దానా అయితే చాలా బాగుందండి. అండ్ మనకి వచ్చేసరికి చెప్పాను కదా, 499 రూపీస్ నుంచి 1650 రూపాయల వరకు దుపట్టాస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఇవే కాదు, ఇంకా చూడండి, వావ్, అంతా కూడా మనకి వచ్చేసరికి మంచి మీనా బుటాసు అండ్ కలంకారీస్. టైం ఓవర్, ఇంకా చాలా చూపించాల్సింది ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ షార్ట్లో అయితే షేర్ చేస్తాము.